ఓం మహాగణపతే నమః. మే ఇరవై ఐదవ తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచార సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మకర రాశి వారికి ఈ వారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము కాస్త మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ మిస్అండర్స్టాండింగ్స్కి, గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఓపికగా ఉండండి, సంయమనం పాటించండి. ముఖ్యంగా వాగ్వివాదాలకు పోకుండా ఉండడం అనేది రెండు రోజుల్లో మీకు చెప్పదగినటువంటి సూచన. పనులు నెమ్మదిగా జరుగుతాయి. కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి, ఖర్చులు ఉంటాయి. అదేవిధంగా ఏదైనా ప్రాపర్టీస్కు సంబంధించినటువంటి విషయాల్లో కనుక మీరు డీల్ చేస్తున్నట్టయితే ఈ రెండు రోజుల్లో అంటే ఆదివారము, సోమవారము కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవడం అనేది చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా బ్యాలెన్స్ అనేది ఈ రెండు రోజుల్లో లూజ్ కాకుండా చూసుకోండి. మీకంటూ కాస్త సమయం వెచ్చించండి. ఇతరులపైన నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ ఆదివారం, సోమవారము కనిపిస్తుంది. ఇక మంగళవారము, బుధవారము కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మంగళవారము, బుధవారము కాస్త పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలంగా లేవు. అదేవిధంగా షేర్ మార్కెట్ కూడా అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. వృధా ఖర్చు ఉంది, ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అయితే ముఖ్యంగా ఈ మంగళవారము, బుధవారము సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక గురువారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలే అధికంగా మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. అనుకున్నటువంటి పనులు చేయడము, ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటుంది. మీ కొత్త వ్యక్తులు మిత్రులుగా చేసుకోగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు ముఖ్యంగా పూర్తి చేయగలుగుతారు. వృత్తిలో కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కూడా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క అభిప్రాయాలను ఇతరులు పరిగణలోకి తీసుకోవడము, తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి మకర రాశి వారికి ఈ చివరి మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఈ వారంలో గురువారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు ఈ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో మీరు పొందగలుగుతారు.